ఏదో కష్టం మొదలైద్ది అనిపిస్తుంది, కొంచెం ఉత్సాహం వచ్చిద్ది, మళ్ళీ అయిపోయిద్ది, మళ్ళీ కొంచెం ఏదో వస్తుంది మళ్ళీ అయిపోయిద్ది. ఏంటో వైఎస్ వివేకా గారి కేసు అట్లా అట్లా అట్లా. ఇప్పుడు దస్తగిరి ఒక కంప్లైంట్ ఇచ్చాడు. తను జైల్లో ఉన్నప్పుడు ఎవరైతే దేవిరెడ్డి శంకర్రెడ్డి కుమారుడు అయినటువంటి చైతన్యారెడ్డి వచ్చి మీరు కనుక స్టేట్మెంట్లు ఇస్తే నీ సంగతి తేలుస్తాం, నిన్ను అది ఇది అని చెప్పి బెదిరించారని చెప్పి ఆయన గతంలో కూడా చెప్పాడు.
అవును అవును, చెప్పాడు.
చైతన్యారెడ్డి వచ్చి మమ్మల్ని బెదిరించాడని గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఆయన దాని మీద మాట్లాడి ఉన్నాడు. అయితే ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చిన దాని మీద చైతన్యారెడ్డి మీద కేసు నమోదైంది. చైతన్యారెడ్డి గత డాక్టర్గా పనిచేస్తారనుకుంటా, Hyderabad లో హాస్పిటల్ ఉంది.
అవును అవునండి, ఎస్,
హాస్పిటల్ ఓపెనింగ్ కడప కూడా ఉన్నట్లుంది. హాస్పిటల్ ఓపెనింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
ఓకే,
అప్పుడు దేవిరెడ్డి శంకర్రెడ్డి గారు జైల్లో ఉన్నారు. జైల్లో ఉండి అప్పుడు ఆయన ఆ ఓపెనింగ్ కోసం అని చెప్పని బెయిల్ తీసుకొని వెళ్ళటం, అదే కొంచెం 1 వీక్ 2 డేస్ ఏదో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. అయితే దేవిరెడ్డి శంకర్రెడ్డి గొప్పతనం ఏంటంటే ఇప్పుడు ఆయన బయటే ఉన్నాడు అనుకుంటా కదా, బెయిల్ ఇచ్చారు.
అవును, బెయిల్ ఇచ్చారు. అవును,
ఆయన జైల్లో ఉన్నప్పుడు కడప జైల్లో ఉన్నాడు, అరెస్ట్ అయ్యి. ఆయన కడప జైల్లో 6 నెలలు ఉంటే 4.5 నెల ఆయన హాస్పిటల్లో ఉన్నాడు.
హాస్పిటల్ అని.
కడప ఆసుపత్రిలోనే ఉన్నాడు. స్పెషల్ బెడ్, స్పెషల్ రూము, మొత్తం కావాల్సినవన్నీ అక్కడే ఉండేవి శివశంకర్ రెడ్డి. ఏది 6 నెలలు ఉంటే 4.5 నెలలు హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు రిలీజ్ 6 నెలలు అయింది, 6 రోజులు కూడా హాస్పిటల్లో లేడు. అంటే జైల్లో ఉన్నప్పుడే హాస్పిటల్ అవసరం, ఆరోగ్య సమస్యలు అన్నీ వస్తాయి.
ఆరోగ్య సమస్యలు.
ఇంటికి వచ్చిన తర్వాత ఆరోగ్య సమస్యలే ఉండవు. చట్టం భలే విచిత్రమైందండి బాబు, అసలు ఎంత విచిత్రమైందంటే అంత విచిత్రమైంది. సరే, బయట ఏమైనా ఉందా దస్తగిరిది?
మధు ఉన్నారండి.
సరే మధు.
సార్ ఇక్కడ ఒక డౌట్ సార్, నలుగురి మీద కేసు అయితే నమోదైంది, ఓకే, మరి ఈ నలుగురికి కూడా 20 కోట్ల రూపాయలు ఇచ్చేంత కెపాసిటీ ఉందా? కడప జైలు సూపరింటెండెంట్ కావచ్చు, లేకపోతే డిఎస్పీ కావచ్చు, సిఐ కావచ్చు, వీళ్ళందరికీ చైతన్య కావచ్చు, వీళ్ళందరికీ కూడా 20 కోట్ల రూపాయలు ఇచ్చే సీన్ ఉందా అంటే లేదు. మరి వీళ్ళ నలుగురి వెనక ఉన్నటువంటి వ్యక్తుల కోసము, శక్తుల కోసమే ఇప్పుడు ఈ కంప్లైంట్ నమోదైంది సార్. కేవలం మస్తాన్ అంటే ఇది దస్తగిరి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతుందో ఈ కంప్లైంట్లో నలుగురి మీద ఎఫ్ఐఆర్ అయింది అనుకున్నప్పటికీ కానీ ఈ నలుగురిని విచారించిన తర్వాత, పులివెందుల డిఎస్పి విచారించిన తరువాత ఈ నలుగురు ఎవరి పేర్లు చెప్పబోతున్నారు అంటే వీళ్ళు 20 కోట్లు దస్తగిరికి ఇస్తామని చెప్పినటువంటి మాటలో మీకు ఎవరు ఇస్తామన్నారు? 20 కోట్లు అవినాష్ రెడ్డి ఇస్తామని చెప్పారా, జగన్ మోహన్ రెడ్డి ఇస్తామని చెప్పారా?
సురేష్ గారు నెక్స్ట్.
ఇలా అనేక లింక్ బై ఉంటుంది సార్. సో ఎక్కడో తీగ అయితే కదలబోతుంది సార్. ఖచ్చితంగా వివేకానంద రెడ్డి హత్య కేసు కాస్త కదిలినట్టు కనిపించినప్పటికీ కానీ ఈ దస్తగిరి పెట్టినటువంటి కేసు మాత్రము అవినాష్ రెడ్డి కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, 20 కోట్ల రూపాయల కోసం ఆ వ్యవహారం అయితే బయటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది సార్.
Okay okay.
Next అండి.